Welcome to Telangana BRS tech. అందరికీ నమస్కారం. ఈరోజు మరి సున్నితమైన కంటెంట్, సెన్సిటివ్ కంటెంట్ పిల్లల భద్రత కోసం మన యొక్క కమ్యూనిటీ గైడ్లైన్స్, యూట్యూబ్ గైడ్లైన్స్ ఏం చెప్తుంది, యూట్యూబ్ గైడ్లైన్స్ చెప్పేటటువంటి విషయం ఏంటి మనం తెలుసుకుందాం. లైంగిక థీమ్లు, హింస, అశ్లీలత లేదా ఇతర పరిణతి చెందిన థీములు ప్రేక్షకులకు తగినవి కావు. ఆ యొక్క తర్వాత కొన్ని వైద్య విధానాలు ఉంటాయి. ఈ వైద్య విధానాలలో స్వీయ హాని అంటే తనకు తానుగా హాని కలిగించుకునేటటువంటి వీడియోలు ఎప్పుడూ యూట్యూబ్లో పెట్టకూడదు. అలా పెట్టినట్టయితే మీకు స్ట్రైక్ వస్తుంది. అలాంటి వీడియోలు పెట్టకూడదు. ఇది యూట్యూబ్ కోర్స్, మీరు విని చేస్తే మీకు తప్పక విజయం మీద ముందుంటారు. ఇది ఎడ్యుకేషన్ యూట్యూబ్ కోర్స్ అండి. చాలా శ్రద్ధగా వినండి. విని మీరు వీడియోలు చేస్తే మీకు విజయం మీ చేతుల్లోనే ఉంటుంది. ఎవరికి ఏ టాలెంట్ ఉన్నప్పటికి కూడా మనం ఏం అప్లోడ్ చేయాలో అన్నది కూడా తెలుసుకొని ఉండాలి. వైద్య విధానాల లోపల స్వీయ హానిని కలిగించేటటువంటివి ఎప్పుడు కూడా చేయవద్దు. వయోజన భయానక పాత్రల ప్రయోగం, పెద్దలకు భయాన్ని కలిగించేటటువంటి ప్రయోగాలు చేయటం, యువ ప్రేక్షకులకు షాక్ చేయడానికి ద్వేషించిన ఇతర అనుమతించిన థీములు, మరి విద్య, డాక్యుమెంటరీ, శాస్త్రీయ లేదా కళాత్మక సందర్భాల్లో వయస్సు తగని థీములలో యువ మైనర్లు మరి చాలామంది ఉంటారు. కుటుంబము లక్ష్యంగా చేసుకొని కంటెంటు మినహాయింపు పొందవచ్చు ఏదైనా విద్యా డాక్యుమెంటరీ ఉంటే. కానీ సాధారణ సందర్భాల్లో ఎప్పుడు కూడా క్షమించే ప్రసక్తే ఉండదు యూట్యూబ్ సంఘం. ప్రేక్షకులకు షాక్ గురి చేసే ఉద్దేశంతో పరిణతి చెందిన మైనర్లను మరియు కుటుంబాలను లక్ష్యంగా చేసుకొని ఇవి అనుమతించబడదు. ఒకరిపైన ద్వేషాన్ని రెచ్చగొట్టడం, పెద్దలకు భయాన్ని కలిగించే విధంగా, పిల్లలకు భయాన్ని కలిగించే విధంగా వీడియోలు చేసి పెట్టడం అనేటటువంటిది మంచి పద్ధతి కాదు.
అలా చేస్తే మీకు స్ట్రైక్ అనేది వస్తుంది. స్ట్రైక్ల గురించి తర్వాత చెప్తాను. ఇది 12వ భాగం. ఇట్లా కంటిన్యూ వింటూనే ఉండాలి. ఇది ఒక యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్. కుటుంబ స్నేహపూర్వక కార్టూన్లు. ఇప్పుడు ఒక కుటుంబం ఉంటే ఆ కుటుంబంలో కొన్ని బొమ్మలు కానీ వాళ్ళ ఇమేజెస్ కానీ వక్రీకరించి, అంటే ఈ వాళ్ళకు ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళను చాలా దిగువ స్థాయికి తెచ్చే విధంగా, ఇప్పుడు ఒక మతం ఉంది, ఒక గురువు ఉన్నాడు, ఏ మతాన్ని కానీ ఏ ఒక్క రాజకీయ పార్టీని కానివ్వండి, పార్టీ రాజకీయం అన్నప్పుడే మతం వచ్చేస్తుందండి. ఎవరిని కూడా తక్కువ చూపుతో కానీ మరి వాళ్ళ యొక్క ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ స్నేహపూర్వకమైనటువంటి భావాన్ని ద్వేషపూరితంగా మార్చకూడదు. అది కూడా యూట్యూబ్ నియమాలలో చాలా పెద్దది. కార్టూన్లు చేసి ఇలా పెడతా ఉంటున్నారు చాలామంది ఈ మధ్యన. అది మంచి పద్ధతి కాదు. మీ యొక్క యూట్యూబ్ ఛానల్ పోతుంది, డబ్బులు అసలు రావు. అవసరమైతే ప్రభుత్వం నుంచి కూడా శిక్షలు పొందే అవకాశం ఉంది. మైనర్లు లక్ష్యంగా చేసుకొని ఉంటాయి. మరియు హింస, సెక్స్, మరణం, మరి మాదక ద్రవ్యాలు మరియు వీటన్నిటి గురించి పెద్దలకు లేదా చిన్న వయస్సులైనటువంటి యువకులకు చూపించకూడదు. మాదక ద్రవ్యాలంటే ఈ యొక్క మద్యము, గంజాయి, డ్రగ్స్ ఇవన్నీ అంటారు కదా, వాటిని ఎప్పుడు తాగడం కానీ తినడం కానీ చూపించకూడదు. ఆహార పదార్థాలు మామూలుగా ఓ బుక్క తినడం, కుకింగ్లో మనం ఇట్లా టేస్ట్ చేస్తాం కదా, అలా చేయవచ్చు, ఏం కాదు. అనుచితమైన మరియు థీమ్లను కలిగి ఉంటాయి. ఈ వీడియో శీర్షిక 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 అంటే ఏంది? టైటిల్ అండి. ఏదో శీర్షిక శీర్షిక అని మొత్తుకుంటుండు. అందరికి ఇంగ్లీష్ బాగా అభ్యాసమైంది కాబట్టి అలా అంటున్నాం మనం. ఈ టైటిల్నే శీర్షిక అంటారు. ట్యాగులు, మనం ట్యాగ్ కరెక్ట్గా ఇవ్వాలి. లేదా ప్రేక్షకులను ఎంపికలో వయస్సుకి అనుమతులు అయిన ఎంపికలో వయసుకి అనుచితమైన థీమ్లను కలిగి ఉన్నట్లు అయితే థీములను కలిగి ఉన్నట్లు అయితే, పిల్లలు వయసుకి అనుచితము అయిన థీములకు తగినట్టుగా లేబుల్ చేయబడిన కంటెంట్ను మేము అనుమతించము. ఇట్లా పిల్లలకు, పెద్దలకు, వాళ్ళకు అనుకూలంగా లేని యొక్క వీడియోలు అయితే అనుమతించరు. పైన చెప్పిన కదా రూల్స్, అలా విధంగా ఉంటాయి. మీ శీర్షికలు, make sure your title, description and tags match the audience YouTube targeting. మీ శీర్షికలు, వివరాలు మరియు ట్యాగులు మీరు లక్ష్యంగా చేసుకున్న ప్రేక్షకులతో సరిపోతున్నావని నిర్ధారించుకోండి. అదనంగా, మా ప్రేక్షకులకు ఎంపిక మీ కంటెంట్ అనుకూలంగా ఉంటే ప్రేక్షకులకు ఖచ్చితంగా ప్రాతినిధ్యం వహిస్తుందని నిర్ధారించుకోండి. మీ కంటెంట్ పరిపక్వత ప్రేక్షకుల కోసం ఉపయోగించినట్లు అయితే మీరు మీ కంటెంట్ని అప్లోడ్ చేసినప్పుడు వయసు కూడా పరిమితం చేయవచ్చు. మనము ఒక కంటెంట్, ఒక వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు వేరే వాళ్ళ యొక్క కంటెంట్ మన కంటెంట్ సేమ్ పోలికలతో సరిపోతుంటే అప్పుడు మీరు ఎప్పుడు కూడా ఆ వీడియో ప్రచారం అయితే చేయొద్దు. ఇక ఆ విధంగా ఉంటుంది. ఎప్పుడు మీ సొంతంగా ఏ వీడియో చేసినా అది మంచిగానే ఉంటుంది. తర్వాత మైనర్లతో కూడిన సైబర్ బెదిరింపులు మరియు వేధింపులు కంటెంట్ ఉంటాయి కొన్ని. సైబర్ బెదిరింపులు, వేధింపుల కంటెంట్ కూడా కొన్ని ఉంటాయి. వాటిని కూడా పరిగణలోకి తీసుకోబడతాయి. మైనర్లకు అవమానించడం, మోసం చేయడం లేదా అవమానించడం ఉద్దేశంగా పెట్టుకొని వీడియోలు చేయడం ఇవి ఎప్పుడూ చేయకూడదు. ఈమెయిల్ చిరునామా లేదా బ్యాంకు ఖాతా నంబర్ల వంటి వ్యక్తిగత సమాచారము వెల్లడి చేస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు కూడా ఎప్పుడు చేయవద్దు. ఇతరులను వేధించడానికి లేదా వేధించడానికి ప్రోత్సహిస్తుంది.
ఇలాంటి కంటెంట్లు అయితే ఎప్పుడు కూడా చేయవద్దని చెప్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే కొన్ని ఉదాహరణలు మీకు ఇప్పటివరకు ఈ యొక్క సున్నితమైన కంటెంట్ గురించి చెప్పడం జరిగింది. వీటిని ఉల్లంఘిస్తే కమ్యూనిటీ గైడ్లైన్స్లో ఫస్ట్ ఒక స్ట్రైక్ వేస్తుంది, తర్వాత రెండో స్ట్రైక్ వస్తుంది, మూడో స్ట్రైక్ ముగిసిపోతుంది. నేను ఉదాహరణ చెప్తా చూడండి. కంటెంట్ విధానాన్ని ఉల్లంఘిస్తే ఏం జరుగుతుంది అసలు? What happen if content violate this policy? Me content ఈ విధానాలకు ఉల్లంఘిస్తే యూట్యూబ్ వారు మేము ఈ కంటెంట్ను తీసివేసి మీకు తెలియజేయడానికి మీకు ఒక ఈమెయిల్ పంపుతాము. మీరు పోస్ట్ చేసిన లింకు సురక్షితమని మేము ధృవీకరించకపోతే మేము లింకును తీసివేస్తాము అని మనకు తెలియజేస్తారు. ఒక లింకు పంపించి వాళ్ళు మెయిల్ చేస్తారు. మీరు మా కమ్యూనిటీ మార్గదర్శకాలను ఉల్లంఘించడం ఇదే మొదటిసారి అయితే మీరు మీ మేనేజ్మెంట్కి ఎటువంటి జరిమానా లేకుండా మీ ఛానల్కి ఫస్ట్ టైం అయితే కొన్ని మొట్టికాయ వేసినట్టు ఓ 90 రోజులు ఏదో ఓ థంబ్నెయిల్ పెట్టుకోవడం కానీ, కొంచెం ఎక్కువ వీడియోలు చేయకుండా ఉండడం కానీ కొన్ని శిక్షలు వేస్తుంది. అప్పుడు మీరు కమ్యూనిటీ గైడ్లైన్స్ తప్పక నేర్చుకోవాల్సిందే. అవి వచ్చినప్పుడు, స్ట్రైక్ వచ్చినప్పుడు 90 రోజుల లోపల మీరు ఇప్పుడు నా యొక్క వీడియోలు చూడండి. ఆ 90 రోజుల కాలంలో మీరు వీడియోలు చూసి బాగా నేర్చుకోండి. 90 రోజుల తర్వాత ఈ గడువు ముగియటానికి మీకు మరో పాలసీలో ఇంకొక స్ట్రైక్ వచ్చింది అనుకోండి, వేరే పాలసీలో. ఇప్పుడు ఫేస్బుక్ పాలసీ ఉంటుంది, యూట్యూబ్ పాలసీ ఉంటుంది, ఏదో దాంట్లో ఇంకో పాలసీలో మళ్ళీ వచ్చింది అనుకోండి, మళ్ళీ ఇంకొక 90 రోజులు. అదే విధానాన్ని 90 రోజులు విండోలోపు ఉల్లంఘిస్తే హెచ్చరిక గడువు ముగియదు మరియు మీ ఛానల్కు సమ్మె విధించబడుతుంది. శీర్షిక పూర్తి అయిన తర్వాత మీరు వేరొక సిఫారసును ఉల్లంఘిస్తే మీకు మరో హెచ్చరిక పంపబడుతుంది. మీరు 90 రోజుల లోపు ఈ 3 సమ్మెలు పొందినట్లయితే మీరు ఛానల్ రద్దు చేయబడుతుంది. ఈ సమ్మెల గురించి తెలుసుకున్నారు. ఇవి యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్.
ఏమంటారు, సున్నిత కంటెంట్ కాబట్టి పిల్లల గురించి ఈ విధంగా ఉంటాయి. ఛానల్ లేదా ఖాతా రద్దుల గురించి మరింత తెలుసుకోండి. యూట్యూబ్ దోపిడీ ప్రవర్తన మేము సహించలేము. కొన్ని దోపిడీలు చేస్తారు. నివేదించబడిన కంటెంట్ ఆధారంగా పిల్లలు ప్రమాదంలో ఉన్నారని భావిస్తే మేము కంటెంట్ను పరిశోధించడానికి బట్టబయలు చేసి వాళ్లకు సహాయాన్ని అయితే అందిస్తారు. వెంటనే ఆ యొక్క లింకును కూడా తీసివేయడం అనేటటువంటిది జరుగుతుంది. సున్నిత కంటెంట్, సూక్ష్మ చిత్రాలు అంటే థంబ్నెయిల్స్ గురించి కూడా చెప్తాను, శ్రద్ధగా నేర్చుకుందాం నెక్స్ట్ వీడియోలో. మరి వీడికి ఎపిసోడ్ 12 అయితే కంప్లీట్ అయింది. మరి చాలా శ్రద్ధగా విన్నందుకు కూడా ధన్యవాదాలు. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు యూట్యూబ్లో తప్పక విజయం సాధిస్తారు. ఈ పాటించండి. ఈ సున్నిత కంటెంటు అంటే చాలా చిన్న విషయం కాదండి, చాలా పెద్ద విషయం. మరి ఈ యొక్క కంటెంట్ సేఫ్టీ, పిల్లల భద్రత కోసం అయితే చేశారు కాబట్టి వినాలి. ఈ సెన్సిటివ్ కంటెంటు మనకు రెండు భాగాలుగా చేసి చెప్పాను, జాగ్రత్త విని పాటిస్తారని కోరుకుంటున్నా. జై హింద్.